ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ శ్రీ సూక్త విధానముతో కాత్యాయనీ దేవి పూజా విధానము. గణపతి ప్రార్థన, గురు ప్రార్థన. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆచమనం. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఈ విధంగా 3 సార్లు తీసుకొని చేతిని కడుక్కొని ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మీ ఇరువైపులా నీటిని చల్లుకోవాలి. చక్కగా అమ్మవారి ఎదుట దీపారాధనని చేసుకోవాలి. ఎవరింటి ఆచారం ప్రకారం వాళ్ళు 2 ఒత్తులు, 3, 5 ఇట్లా ఎవరి ఆచారం బట్టి వాళ్ళు దీపారాధన చేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఘంటానాదము. దేవతల మన పూజాస్థలానికి రావటానికి ఆహ్వానపూర్వకంగా మనం ఘంటానాదాన్ని చేయాలి. గంటని 3 సార్లు మ్రోగించుకోవాలి. సంకల్పం మమ ఉపార్తాదుర్తక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణువరాగ్నేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్యప్రదేశే శోభనగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీజమాసే శుక్లపక్షే తదియాయాం వాసరః బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరుణ ఏవంగన విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. శ్రీమాన్ శ్రీమతః ఇక్కడ మీ గోత్రము పేరును చెప్పుకుని మమ ధర్మపత్ని సమేతస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం శ్రీ కాత్యాయనీ దేవి పూజాం కరిష్యే. ఉంగరపు వేలుతో నీటిని తాకాలి.
కలశారాధన. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మా మధ్యే మాతృగణాః స్మృతాః కుక్షౌ తు సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోధయజుర్వేదోదస్సామవేదో హ్యథర్వణః అంగైశ్చ శీతాः సర్వే కలశాంబుసమాశ్రితాः. కలశానికి చక్కగా గంధము బొట్లు పెట్టి అక్షతలు పూలు ఒక తమలపాకును వేసి ఉంచుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతి పూజ. ఏ దేవుడికైనా దేవతకైనా సరే పూజ చేసే ముందు వినాయకుణ్ణి పూజించటం ఆచారం. ఈ విధంగానే చెయ్యాలి. కాబట్టి పసుపుతో వినాయకుణ్ణి తయారు చేసుకొని వినాయక స్వరూపంగా భావించి వినాయకుణ్ణి అలంకరించి వినాయక పూజ చేసిన తరువాత మాత్రమే ఏ దేవత దేవుడైనా సరే మనం పూజను చెయ్యాలి. మహాగణపతి పూజా ప్రారంభ. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః. ఓం గణాధిపతే నమః. ధ్యానాధ్యాయామి, ధ్యానం సమర్పయామి. నమస్కారం చేసుకోండి. ఓం మహాగణాధిపతే నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః. రత్నసింహాసనం సమర్పయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. స్వామివారికి నీటిని చూపించి పళ్ళంలోకి విడవండి. ఓం గణాధిపతే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం చూపించి వదలండి. ఓం గణాధిపతే నమః. ఆచమనం సమర్పయామి. నీటిని విడవండి. ఓం గణాధిపతే నమః. పంచామృత స్నానం సమర్పయామి. నీటిని తీసుకుని స్వామివారి మీద చల్లండి. ఓం గణాధిపతే నమః. నూతన వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం గణాధిపతే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. పూలను వేయండి. ఓం గణాధిపతే నమః. గంధం సమర్పయామి. స్వామివారికి గంధాన్ని అలంకరించండి. ఓం గణాధిపతే నమః. పుష్పైః పూజయామి. పూలతో స్వామివారిని నమస్కారం చేసుకోండి. ఓం మహాగణాధిపతే నమః. ధూపం సమర్పయామి. స్వామివారికి అగరబత్తులను వేసి ధూపాన్ని వేయండి. ఓం మహాగణాధిపతే నమః. దీపం సమర్పయామి. దీపాన్ని వెలిగించి స్వామివారికి చూపించండి. ఓం గణాధిపతే నమః. నైవేద్యం సమర్పయామి. స్వామివారికి నైవేద్యం పెట్టండి. బెల్లం ముక్క, ఉండ్రాళ్ళు, లేకపోతే అరటిపళ్ళు ఇటువంటివి ఏవైనా పెట్టవచ్చును. ఓం మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం మహాగణాధిపతే నమః. నీరాజనం సమర్పయామి. స్వామివారికి కర్పూర నీరాజనం చేయండి. 3 సార్లు స్వామివారికి తిప్పి స్వామివారికి అద్దిన తరువాత హారతిని మనం తీసుకోవాలి. ఓం మహాగణాధిపతే నమః. మంత్రపుష్పం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం మహాగణాధిపతే నమః. ఆత్మప్రదక్షిణా నమస్కారం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక్కడతో పసుపు వినాయకుడి పూజ పూర్తవుతుంది. ఇప్పుడు కాత్యాయనీదేవి పూజా విధానము. అధ కాత్యాయనీదేవి పూజా విధానం ప్రారంభ.
ఆవాహనం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. ఆవాహయామి. అమ్మవారికి పూలు వేసి నమస్కారం చేసుకోండి. ఆసనం తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషానహం. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. ఆసనం సమర్పయామి. పూలు వేసి నమస్కారం చేసుకోండి. పాద్యం అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవి ముపహ్వయే శ్రీర్మా దేవీ జుషదాం. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. పాద్యం సమర్పయామి. నీటిని చూపించి విడవండి. అర్ఘ్యం కాంస్యోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్వాజలంతీం దృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. అర్ఘ్యం సమర్పయామి. నీటిని చూపించి పాత్రలోకి విడవండి. ఆచమనీయం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యేర్లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. ఆచమనీయం సమర్పయామి. నీటిని ఉద్ధరణితో తీసుకుని వదలండి. స్నానం ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షోధ బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీః. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. స్నానం సమర్పయామి. ఉద్ధరణతో నీటిని తీసుకుని పళ్ళెంలోకి విడవండి. వస్త్రం ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. వస్త్రం సమర్పయామి. అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. అనులేపనం క్షుప్తిపాసామలాంజ్యేష్ఠాం మలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధించ సర్వాన్నిర్నుద మే గృహాద్. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. అనులేపనం సమర్పయామి. చందనాన్ని ఇటువంటి ఉంటే అవి తీసుకొని అమ్మవారికి అలంకరించండి. గంధం గంధద్వారాం దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహూపహ్వయే శ్రియం. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. గంధం సమర్పయామి. పుష్పం మనసః కామమాకూతిం వాచః సత్యమసీమహి పశూనాగుం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. పుష్పం సమర్పయామి. పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి. అధ అంగపూజ. ఇక్కడ అమ్మవారికి అంగపూజన చేయాలి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వుని అమ్మవారి దగ్గర వేసి నమస్కారం చేసుకుంటూ ఉండండి. ఓం ఉమాయ నమః పాదౌ పూజయామి. ఓం పార్వత్యై నమః గుల్పౌ పూజయామి. ఓం జగన్మాత్రే నమః జంగే పూజయామి. ఓం సర్వమంగళాయ నమః జానునీం పూజయామి. ఓం జగత్ప్రతిష్ఠాయ నమః ఊరుం పూజయామి. మూలప్రకృతయ నమః కటిం పూజయామి. ఓం శివాయ నమః నాభిం పూజయామి. ఓం అంబికాయ నమః హృదయం పూజయామి. ఓం అన్నపూర్ణాయ నమః ఉదరం పూజయామి. ఓం కంబుకంఠే నమః కంఠం పూజయామి. ఓం వరప్రదాయ నమః ముఖం పూజయామి. శివసుందర్యై నమః కర్ణద్వయం పూజయామి. ఓం సుస్వరూపాయ నమః నాసికాద్వయం పూజయామి. ఓం రుద్రాణ్యై నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వర్యై నమః శిరః పూజయామి. ఓం కాత్యాయనీ దేవతాయై నమో నమః. సర్వాణి అంగాని పూజయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. ఇక్కడ అమ్మవారికి అష్టోత్తరముతో పూజ చేసుకోవాలి. చక్కగా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పుష్పాన్ని తీసుకుని అమ్మవారి దగ్గర వేస్తూ ఉండండి. అధ కాత్యాయనీ దేవత అష్టోత్తర శతనామావళి. ఓం కళ్యాణ్యై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం త్రిపురసుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకర్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజనన్యై నమః. ఓం పరాయై నమః. ఓం త్రైలోక్యమోహనాదీశాయై నమః. ఓం సర్వసంక్షోభణాదీశాయై నమః. ఓం సర్వసౌభాగ్యవల్లభాయై నమః. ఓం సర్వార్ధసాధికాశాయై నమః. ఓం సర్వరక్షాకరాధిపాయై నమః. ఓం సర్వరోగహరాదీశాయై నమః. ఓం సర్వసిద్ధిప్రదాధిపాయై నమః. ఓం సర్వానంద మయాదీశాయై నమః. ఓం యోగినీ చక్రనాయికాయై నమః. ఓం భక్తానురక్తాయై నమః. ఓం రక్తాంగ్యై నమః. ఓం శంకరార్ధశరీరిణ్యై నమః. ఓం పుష్పబాణేక్షుకోదండాయై నమః. ఓం పాశాంకుశకరాయై నమః. ఓం ఉజ్వలాయై నమః. ఓం సచ్చిదానందస్వరూపిణ్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం పరమేశ్వర్యై నమః. ఓం అనంగకుసుమోద్యానాయై నమః. ఓం చక్రేశ్యై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం గుప్తాయై నమః. ఓం గుప్తతనాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం ముద్రదావయ్యై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమానందాయై నమః. ఓం కామేశ్యై నమః. ఓం తరుణీకళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగకిరీటాయై నమః.
ఓం రక్తవస్త్రాయై నమః. ఓం రక్తభూషాయై నమః. ఓం రక్తగంధానులేపనాయై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం తంత్రరూపిణ్యై నమః. ఓం తత్వమధ్యై నమః. ఓం సిద్ధాంతపురవాసిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చిన్మయై నమః. ఓం దేవ్యై నమః. ఓం కాళిన్యై నమః. ఓం పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయై నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వమాతృకాయై నమః. ఓం విష్ణుస్వస్త్రే నమః. ఓం వేదమధ్యై నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం కింకరీభూతగీర్వాణ్యై నమః. ఓం సుధావాపి వినోదిన్యై నమః. ఓం మణిపూర్ణసుమాసినాయై నమః. ఓం అనాహతాబ్జనివాసిన్యై నమః. ఓం విశుద్ధచక్రనిలయాయై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. చంద్రచూడాయై నమః. ఓం పురాణాగమరూపిణ్యై నమః. ఓం కార్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం పంచబ్రహ్మరూపిణ్యై నమః. భూతేశ్వర్యై నమః. ఓం భూతమధ్యై నమః. ఓం షోడశస్య మహారూపాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం దశమాతృకాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం అరుణాయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం త్రిపుర భైరవ్యై నమః. ఓం రహభూజసమాలోలాయై నమః. ఓం త్రికోణమధ్యనిలయాయై నమః. ఓం బిందుమండలనిలయరూపాయై నమః. ఓం వసుకోణపురావాసాయై నమః. ఓం చతుర్దశాచక్రస్థాయై నమః. ఓం వసుపద్మనివాసిన్యై నమః. సర్వాబ్జపవిత్రనివాసిన్యై నమః. ఓం వృత్తత్రయనివాసిన్యై నమః. ఓం చతురస్రస్వరూపాస్యాయై నమః. నవచక్రస్వరూపణ్యై నమః. ఓం మహానిత్యాయై నమః. ఓం విజయాయై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం శ్రీ కాత్యాయని దేవతాయై నమో నమః. పూలు వేసుకుని అమ్మవారికి నమస్కారం చేసుకోండి. ధూపం కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. ధూపం సమర్పయామి. అమ్మవారికి ధూపాన్ని వేయండి. దీపం ఆపస్రజంతు స్నిగ్ధాని చిక్లీతవసమే గృహే నిచ దేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. ఓం శ్రీ కాత్యాయనీ దేవతాయై నమో నమః. దీపం సమర్పయామి. అమ్మవారికి దీపాన్ని చూపించండి. నైవేద్యం ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఓం శ్రీ కాత్యాయని దేవతాయే నమో నమః. నైవేద్యం సమర్పయామి. అమ్మవారికి నైవేద్యం పెట్టండి. తాంబూలం ఆర్ద్రాం యః కరిణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం శ్రీ కాత్యాయని దేవతాయై నమో నమః. తాంబూలం సమర్పయామి. అమ్మవారికి తాంబూలాన్ని పెట్టండి, లేదా పుష్పాలు వేసి నమస్కారం చేసుకోండి. నీరాజనం తాం ఆవహ జాతవేదో లక్ష్మీం అనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. ఓం శ్రీ కాత్యాయని దేవతాయై నమో నమః. నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని ఇవ్వండి. కర్పూరాన్ని వేసి అమ్మవారికి 3 సార్లు చూపించి అమ్మవారికి 3 సార్లు అద్దిన తరువాత మనం హారతిని తీసుకోవాలి. మంత్రపుష్పం ఓం శ్రీ కాత్యాయని దేవతాయే నమో నమః. మంత్రపుష్పం సమర్పయామి. పూలను వేసి నమస్కారం చేసుకోండి. ప్రదక్షిణా యాని కాని చ పాపాని జన్మాంతర్కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. ఓం శ్రీ కాత్యాయని దేవతాయే నమో నమః. ఆత్మప్రదక్షిణా నమస్కారం సమర్పయామి. 3 సార్లు ఆత్మప్రదక్షిణా నమస్కారాన్ని చెయ్యాలి. క్షమాపణ. ఇక్కడ నేను చేసే పూజలో కానీ భక్తిలో కానీ క్రియలో కానీ ఏమైనా లోపాలుంటే నన్ను క్షమించు తల్లి అని నమస్కారం చేసుకుని అమ్మవారికి క్షమాపణ తెలుపుకోవాలి. ఓం శ్రీ కాత్యాయని దేవతాయే నమో నమః. క్షమాపణ నమస్కారం సమర్పయామి. పుష్పాలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు కుడి చేతిలో నీటిని ఉంచుకుని ఈ విధంగా చెప్పండి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా భగవతి కాత్యాయనీ దేవతా సుప్రీతా సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలం సర్వం కాత్యాయనీ దేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. ఆ నీటిని పళ్ళెంలోకి విడవండి. ఓం శ్రీ కాత్యాయనీ దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. మనం పూజ చేసిన అక్షతలు పూలు ఏవైనా తీసుకొని మన శిరసు పైన ఉంచుకోవాలి. ఇక్కడితో కాత్యాయనీ దేవి పూజా విధానము పరిసమాప్తం అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.